ఆకొన్న కూడే యమృతము తాగొంకక నిచ్చువాడే దాత దరిత్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. వనకరి చిక్కె మైనసకు వాచవికిన్ జెడిపోయె మీను తావినికి జిక్కె జిల్వ గనువెదరు జందను లేలు తావినో మనికి నశించెదేటి తరమా ఇరు మూటిని గెల్వన్. ఐదు సాధనముల నీవే గావదగు దాశరథి కరుణాపయోనిధి. లోకమందెవడైన లోభి మానవుడున్న భిక్షమర్తికి చేత బెట్టలేడు. తాను పెట్టకయున్న తగవు పుట్టదు కాని యరులు పెట్టగ చూచి ఓర్వలేడు. దాత దగ్గర జేరి తన ముల్లె బోయినట్లు జివ్వతో జాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కలిగిన జాల మిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకు భిక్షకుల శత్రువని పేరు బెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఏనుగు బోవజూచి ధ్వనులెత్తుచు కుక్కలు గూయసాగుచో దాని మనసు కోపబడి దందడి వానిని వెంబడించునే. మానవులందు సజ్జనుడు మత్తులు కొందరు గేలి చేయుచో ఆ నరుడల్గి వాండ్ర బదులాడునే. ధర్మపురి నృకేసరి. తనమది కపటము గలిగిన తన వల్లనే కపటముండు దగజీవులకున్ తనమది కపటము విడిచిన తనకెవ్వరు కపటి లేడు ధరలో వేమ. ధనమదము చేత దానవుడైపోయి పేదవాడు పడెడు బాధ గనక కష్టపెట్టువారు కలకాలముందుర కల్లగాదు రావి కంటి మాట. సత్పురుషుల మైత్రి సలుపగా మనసిమ్ము కమల నయన నిన్ను గాంచ నెమ్ము. విశ్వశాంతి కోరు విజ్ఞానమేయిమ్ము చిద్విలాస భాస శ్రీనివాస. జననియు జన్మభూమియును స్వర్గము కన్న ఘనములన్న సూక్తిని వెలయింప సత్యమని దివ్యపుర విభవైక నవ్యదీప్తిని గలిగింప మాతృపదపీఠి శిరంబు త్యజించు తెంపు నీ వనిశము గూర్పు యాదగిరివాస నృసింహ రమా విభో ప్రభో.